Hi friends, welcome to my channel kpreddyteluguyoutubechannal చూస్తున్న మిత్రులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. telangana రాష్ట్రంలోని FTL బఫర్ జోన్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలపై కొరడా ఝుళిపిస్తుంది telangana ప్రభుత్వం. hydra kulichivethalu కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అసలు FTL అంటే ఏంటి, buffarjon అంటే ఏమిటో రియల్ ఎస్టేట్ చేసే బిజినెస్ దారులందరికీ, ప్లాట్లు కొనే వాళ్ళందరూ కూడా తప్పకుండా చూడవలసిన ఒక మంచి వీడియో. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. పల్లెలు పట్టణాలకు పట్టుకొమ్మలు, చెరువులు, కాలువలు. ప్రతి గ్రామంలో పట్టణాలలో చెరువులు ఉంటాయి. వర్షాకాలంలో వర్షాలు కురవటం వల్ల కాలువల నుంచి కానీ వాగుల నుంచి కానీ చెరువులకు నీరు చేరుకొని నిండుకుండలా నిండుతూ ఉంటాయి చెరువులు. చెరువులన్నీ వర్షాకాలంలో నిండుకుండలా నిండటం వల్ల యాసవి కాలంలో వర్షాలు లేని టైంలో రైతులకు కానీ లేదా గ్రామీణ ప్రాంతం పట్టణ ప్రాంతం ప్రజలకు కానీ తాగునీరు సాగునీరు అందిస్తాయి చెరువులు. అందువలనే చెరువులన్నీ కూడా గ్రామాలకు కానీ పట్టణాలకు కానీ మనకి పట్టుకొమ్మలు అంటారు మన పెద్దలు. హైదరాబాద్ చుట్టూ సుమారుగా తొమ్మిది వందల యాభైకి పైగా చెరువులు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. కనీసం యాభై వంద చెరువులు కూడా కనపడడం లేదంటున్నారు అధికారులు. అసలు ఈ చెరువులన్నీ ఏమైనాయి అంటున్నారు అధికారులు. FTL అంటే ఏమిటి? FTL అంటే full tank level. Full tank level చెరువు గినక పూర్తిగా అలుగు పోసే వరకు పూర్తిగా నిండిన లెవెల్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. చెరువులు మొత్తం ఫుల్లుగా నిండిన తర్వాత చెరువుకి శిఖరం భూమి ఉంటుంది. శిఖరం భూమికి ముప్పై మీటర్ల దూరం వరకు కూడా FTL వర్తిస్తుంది. ఎఫ్టిఎల్లో ఎలాంటి నిర్మాణాలు కానీ అక్రమ నిర్మాణాలు కానీ kattaradhu. ఎఫ్టిఎల్లో నిర్మాణాలు కనుక చేపడితే మునుగుతాయని, మునిగితే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదని ప్రభుత్వాలు చెబుతున్నాయి. శిఖరం భూమి వరకే కాదు, చెరువులన్నీ కనపడకుండా చెరువు మొత్తం కూడా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడం వల్లనే ఇప్పుడు telangana ప్రభుత్వం అనేది కొరడా ఝుళిపిస్తుంది. అక్రమ నిర్మాణాలు చేసిన గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది telangana ప్రభుత్వం. చెరువులన్నీ ఆక్రమణకి గురి కావటం వల్ల రాబోయే రోజుల్లో నీళ్లు కానీ చెరువులు కానీ కనపడే పరిస్థితి లేదు. ముందు జాగ్రత్తతోటి చెరువుల్ని కాపాడే ప్రయత్నంలోనే ఈ కూల్చివేతలు, hydra కూల్చివేతలు అంటుంది ప్రభుత్వం. FTL ఫుల్ ట్యాంక్ లెవెల్ చెరువులు మొత్తం కూడా ఆక్రమణకు గురైనాయి.
చెరువు మొత్తం శిఖరం భూమి దాటిన తర్వాత కూడా ముప్పై మీటర్ల దూరంలో ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ, హోటళ్ళు కానీ, స్కూళ్ళు కానీ, రెస్టారెంట్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఇల్లు కానీ ఏవి కూడా nirmanamlu చేపట్టరాదు. ఇలాంటి nirmanamlu చేపట్టారు కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో hydra kulichivethalu జరుగుతున్నాయి. ఈ బఫర్ జోన్లో ఎఫ్టిఎల్లో మనకి గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులకి ఒకవేళ చెరువు దగ్గరలో కనుక ల్యాండ్స్ ఉన్నట్లయితే ఆ ల్యాండ్స్ మనం వ్యవసాయం చేసుకున్నానికి మాత్రమే ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కానీ మనకు పట్టా భూములు ఉన్నాయి, నా పట్టా భూమిలో నేను కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే అలాంటి వాటిల్లో ఎలాంటి nirmanamlu చేపట్టరాదు. మన సొంత భూమి అయినా లేదా మనం భూమి వేరే వాళ్ళకి అమ్మినా లేదా వేరే వాళ్ళు కనుక అందులో కన్స్ట్రక్షన్ చేసినా అవన్నీ కూడా అక్రమ nirmanamlu అవుతాయి. అందువలనే వాటిల్లో మనం ఎలాంటి nirmanamlu చేపట్టినా కానీ ప్రభుత్వం కూల్చివేతలు జరుగుతున్నాయి. కాలువల పక్కన కానీ నదుల పక్కన కానీ ముప్పై మీటర్ల కనుక మనం కన్స్ట్రక్షన్ చేసినట్టయితే అవన్నీ బఫర్ జోన్ పరిధిలోకి వచ్చి నీటి మునిగి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అలాంటి వాటికి అవన్నీ కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం అనేది hydra కూ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇవి ఒక హైదరాబాద్తోనే పోదు, రాబోయే రోజులలో telangana స్టేట్లో హెడ్ క్వార్టర్స్ ఉన్న ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి కూల్చివేతలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా గమనించగలరు. మీరు ప్లాట్లు కానీ లేదా మీరు కొన్న భూములు కానీ చెరువు దగ్గరలో గనక ఉంటే అవి బఫర్ జోన్లో కానీ ఎఫ్టిఎల్లో కానీ ఉన్నాయో మీరు చెక్ చేయించుకోవచ్చు. అలాంటి గనక ఉన్నట్టయితే మీరు ఎలాంటి nirmanamlu చేపట్టరాదు. ఇప్పుడు కూడా బఫర్ జోన్లో ప్లాట్లు కానీ ftl ప్లాట్లు కానీ కొనరాదు. మీరు కొన్న పట్ట భూమి అయినా సరే పట్టా భూములు కూడా ftl పరిధిలో కానీ బఫర్ జోన్లో పరిధిలో కానీ ఎలాంటి nirmanamlu చేపట్టరాదు. ఖచ్చితంగా అవి కట్టినట్టయితే ఇవన్నీ కూడా అక్రమ నిర్మాణాల కిందకే వస్తాయి. ఇవన్నీ కూడా telangana లోని ftl buffer zone కిందకి వస్తాయి. కాబట్టి telangana ప్రభుత్వం hydra కూల్చివేతలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా చెరువులు మొత్తం కూడా ఆక్రమించి అక్రమ nirmanamlu చేపట్టారు. కాబట్టి telangana ప్రభుత్వం కొరడ దులిపిస్తుంది. ఈ కొరడ దులిపించడం మంచిదా చెడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి. మీరు కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి kpreddyteluguyoutubechannal. ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.